ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఇండిగో సంక్షోభానికి ఎయిర్లైన్స్ లో పోటీ లేకపోవడమే కారణమన్నారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్. అనేక దేశాల్లో పదుల సంఖ్యలో ఆపరేటర్లు ఉంటే భారత్లో మాత్రం ఒకటి రెండు ఆపరేటర్లే ఉన్నారని, ఆ కారణంగానే ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయని చెప్పారు. ఈ సంక్షోభంలో సామాన్యులతో పాటు మంత్రులు, ఎంపీలు కూడా ఇబ్బందులు పడ్డారని చెప్పారు పాల్.
భారతదేశంలో ఉన్న ఎయిర్పోర్ట్లన్నీ స్తంభించిపోయాయి. ఇండిగో ఫ్లైట్లు నిన్న వెయ్యి క్యాన్సిల్ అయ్యాయి. మంత్రులు, ఎంపీలు కూడా ప్రయాణం చేయలేని పరిస్థితి. ఎయిర్ ఇండియాలో టికెట్ లక్ష రూపాయలు అయిపోయింది ఢిల్లీ నుంచి హైదరాబాద్. విశాఖపట్నం నుంచి నిన్న మా ట్రాన్స్లేటర్ ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది. లక్షల కోట్ల మంది సఫర్ అవుతున్నారు. ఈ యంగ్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడికి ఇదేం అర్థం అవట్లేదు. చంద్రబాబు నాయుడుతోనో లోకేష్తోనో భజన చేసుకుంటున్నాడు. ప్రధానమంత్రి ఈ ఎయిర్పోర్ట్లు, ఎయిర్లైన్లు టాటాకేమో అప్పచెప్పేశారు ఎయిర్ ఇండియా, ఇండిగో ఏమో ఎవరిదో మీకు తెలుసు. ప్రపంచమంతా అన్ని దేశాల్లో పది, పదిహేను, ఇరవై ఫ్లై ఎయిర్లైన్స్ ఉంటే ఇక్కడ రెండే రెండు ఉన్నాయి. ఇప్పుడే ఇలాంటి పరిస్థితి ఏర్పడితే భవిష్యత్తులో ఇంకెంత ప్రశ్నించేవాడు లేడు.